మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా.
చూడండి, మళ్ళీ మళ్ళీ మీకు చూడాలంటే పాపం చాలా కష్టం. ఇక్కడ దాకా రావాలంటే ఇంకా కష్టం. ఇక్కడికి వచ్చిన పైన ఆక్సిజన్ పనిచేయదు, ఆక్సిజన్ సరిగా అందదు, అందులో అందరూ రాలేరు. కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లల్ని అయితే అసలే తీసుకురాకూడదు ఈ ఏరియాకి. ఏమైనా మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ అబవ్ వాళ్ళని తీసుకొని రావాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. దయచేసి చిన్నపిల్లల్ని ఎవరు లదాఖ్, కాశ్మీర్ వైపు తీసుకొని రావద్దు. ఇక్కడ పుట్టి పెరిగిన పిల్లలంటే వాళ్ళది వేరే, కానీ లేకపోతే ఆక్సిజన్ అందక చాలా పెద్ద ప్రాబ్లం వచ్చేస్తుంది. కడుపులో కూడా చాలా అప్సెట్గా ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి, అన్ని ఏరియాల కోసం ప్రార్థించండి. Thank you, praise the Lord. ఇదిగోండి ఇక్కడ చూడండి, మొత్తం కుప్పలు తెప్పలుగా పడిపోతా ఉంది మంచు. ఇక్కడ నుంచి ఇంక మొత్తం మంచే. इतना बर्फ में इतना काम करते भैया, आपका सलाम। <laughs> ये पढ़िए, परमेश्वर का वचन है। यीशु मसीह बहुत अच्छा परमेश्वर, पढ़िए, बहुत अच्छा है। Thank you, God bless you and your family and your job. ఇటేమో రోడ్డు మీద మంచు, ఇటేమో భయంకరమైన లోయ.